అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లా వల్హమ్దులిల్లా వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లా మా బఅద్. ఖురాన్ యొక్క వాక్యము సూర్య అన్ఆమ్ 6వ సూరాలోని 38వ ఆయత్, మా ఫర్రత్నా ఫిల్ కితాబి మిన్ షై, మేము గ్రంథంలో నమోదు చేయకుండా దేన్ని వదిలిపెట్టలేదు, గ్రంథంలో ప్రతీది ఉన్నది. ఈ యొక్క వాక్యాన్ని చాలామంది ఏమని అర్థం చేసుకున్నారంటే, పవిత్రం ఖుర్ఆన్ గ్రంథంలో ముస్లింల కోసము అన్ని విషయాలు అల్లాహ్ చెప్పి ఉన్నాడు, అలాంటప్పుడు మనకు హదీస్ అవసరం ఏముంది, ఖుర్ఆన్ నుండే మనము ఇస్లాంని తెలుసుకోవచ్చు, ఇస్లాంపై ఆచరించవచ్చు. వాస్తవానికి చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అవతరింపజేసినటువంటిది ఖురాన్ ఒక్కటే అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఈ అపోహను దూరం చేస్తూ పవిత్రం ఖుర్ఆన్ గ్రంథంలోని ఒక సూరాలో, సూరే హిజ్ర్ 15వ సూరాలోని 9వ ఆయత్లో అల్లాహ్ అంటున్నారు, ఇన్నా నహ్ను నజ్జల్నా దిక్ర వ ఇన్నా లహు లహాఫిజూన్. నిస్సందేహంగా మేమే ఈ జిక్ర్ను అవతరింపజేశాము మరియు మేమే దీనిని రక్షిస్తాము. చాలామంది జిక్ర్ అనేటువంటి అరబీ పదానికి ఖుర్ఆన్ను అవతరింపజేశాము అని తర్జుమా చేసి ఉన్నారు. దాన్ని చదివినటువంటి వారు అల్లాహ్ ఖురాన్నే అవతరింపజేశారు, అల్లాహ్ ఖురాన్ యొక్క రక్షణ తీసుకున్నారు, ప్రవక్త వారి యొక్క హదీసులు అవి సురక్షితంగా లేవు, వాటి యొక్క అవసరం మనకు లేదు అని పొరబడుతున్నారు. వాస్తవానికి జిక్ర్ అనేటువంటి పదానికి అర్థము జ్ఞాపిక, ఉపదేశము అనేటువంటి అర్థాలు వస్తాయి. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే దైవవాణి ఆకాశం నుండి అవతరింపజేసినటువంటి జిబ్రైల్ దూత ద్వారా పంపించినటువంటి జ్ఞాపిక, ఉపదేశము, సందేశము ఏదైతే ఉందో అది పవిత్ర ఖుర్ఆన్ గ్రంథము కూడాను మరియు హదీసు కూడాను అనేటువంటి విషయము మనకు పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలోని సూర్య నజ్మ్ 53వ సూరాలోని 3 మరియు 4 ఈ రెండు ఆయత్లలో చెప్పడం జరిగింది. అల్లాహ్ అంటున్నారు, వమా యంతికు అనిల్ హవా ఇన్ హువ ఇల్లా వహ్యున్ యూహా. అతను అనగా ప్రవక్త ముహమ్మద్ తన మనోభిప్రాయం ప్రకారంగా మాట్లాడడము లేదు. అతని నోటి నుండి వచ్చేటువంటి ప్రతి మాట కూడాను అతని వద్దకు పంపబడే దైవవాణి తప్ప ఇంకేమీ కాదు. ప్రవక్త వారు తమ నోటి నుండి చెబుతున్నటువంటి విషయాలు పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం యొక్క మాటలు, దానికి సంబంధించినటువంటి మాటలు, ఇవన్నీ కూడాను అల్లాహ్ తరపు నుండి అవతరింపజేసినటువంటి దైవవాణియే. దీన్నే మరింతగా వివరిస్తూ సూర్య నహల్ 16వ సూరాలోని 44వ ఆయతులో అల్లాహ్ అంటున్నారు, వఅన్జల్నా ఇలైక దిక్ర లితుబయ్యిన లిన్నాసి మా నుజ్జిల ఇలైహిం వలఅల్లహుం యతఫక్కరూన్.
అల్లాహ్ అంటున్నారు, ప్రజల వద్దకు పంపబడిన దానిని నువ్వు వారికి స్పష్టంగా విడమరిచి చెప్పేందుకు, తద్వారా వారు యోచన చేసేందుకు గాను మేము నీపై ఈ జ్ఞాపిక అనగా గ్రంథమును అవతరింపజేశాము. అయితే అల్లాహ్ తఆలా ఏదైతే జ్ఞాపిక అవతరింపజేస్తున్నారో దాన్ని వివరించి ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పినటువంటి వారి ప్రవక్త వారు, వారి నోట నుండి వచ్చినటువంటి మాటలే వాటిని హదీసులని అంటాము. అది అల్లాహ్ యొక్క చిత్తముతో, అల్లాహ్ యొక్క ఆదేశముతోనే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ నోటి నుండి వచనాలను, ప్రవచనాలను చెప్పారు. వాటిని హదీస్ అని అంటారు. మరింతగా పవిత్ర ఖురాన్ గ్రంథ వాక్యాలు గనక మనం చదివినట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మాటకు కట్టుబడి ఉండడము తప్పనిసరి అనేటువంటి విషయాలు మనకు స్పష్టమవుతాయి. సూర్య ముహమ్మద్ 47వ సూరా 33వ ఆయత్లో అల్లాహ్ అంటున్నారు, యా అయ్యుహల్లదీన ఆమను, విశ్వసించిన ప్రజలారా, అతి ఉల్లాహ వ అతి ఉర్ రసూల్, మీరు అల్లాహకు విధేయత చూపండి మరియు ప్రవక్తకు విధేయత చూపండి. వలా తుబ్తిలు అఅమాలకుం, మీరు మీ కర్మలను పాడు చేసుకోమాకండి. అంటే అల్లాహ్ చెప్పిన మాటలను మనము ఆచరించాలి, ప్రవక్త వారు చెప్పినటువంటి మాటలను కూడా మనము చెప్పినట్టు చేయాలి. అదేవిధంగా సూర హషర్ 89వ సూర 7వ ఆయత్లో అల్లాహ్ అంటున్నారు, వమా ఆతాకుముర్ రసూలు ఫఖుజూహు వమా నహాకుం అన్హు ఫంతహు. దైవ ప్రవక్త మీకు ఇచ్చిన దానిని సంతోషంగా పుచ్చుకోండి, ఆయన ఏ విషయం నుండి అయితే మిమ్మల్ని వారిస్తారో దానిని వదిలిపెట్టండి. ఇంత వివరంగా అల్లాహ్ చెప్తున్నటువంటి మాట అదేమిటంటే, మీరు ప్రవక్తకు కట్టుబడి ఉండండి, ప్రవక్త మాటలు కట్టుబడి ఉండండి. అల్లాహ్ స్వయంగా ఆదేశిస్తున్నారు. ప్రవక్త వారి యొక్క హదీసులను మనం పాటించాలి, ప్రవక్త వారి యొక్క హదీసులను మనము ఆచరించాలి. మరింతగా వివరంగా అల్లాహ్ ప్రతి ఒక్కరికి, ప్రతి ముస్లిం, ప్రతి మోమిన్ సోదరుడికి అర్థమయ్యే రీతిలో ఇక అతని ఈమాన్ సంపూర్ణం అవ్వాలంటే ఏం చేయాలనేటువంటి విషయం కూడా అల్లాహ్ ఇక్కడ తెలియజేస్తున్నారు. సూర నిసా 4వ సూర 65వ ఆయత్, ఫలా వరబ్బిక లా యుమినూన హత్తా యుహక్కిమూక ఫీమా షజర బైనహుం థుమ్మ లా యజిదు ఫీ అన్ఫుసిహిం హరజం మిమ్మా ఖదైత వయుసల్లిము తస్లీమా. దీని అర్థము అయితే, ఓ ప్రవక్త, నీ ప్రభువు తోడుగా వారు తమ పరస్పర వివాదాలన్నిటిలో నిన్ను తీర్పరిగా, తీర్పు ఇచ్చేవాడిగా చేసుకోనంత వరకు, తర్వాత నీవు వారి మధ్య చెప్పిన తీర్పుల పట్ల వారు తమ మనసులో ఎలాంటి సంకోచానికి, అసంతృప్తికి ఆస్కారం ఇవ్వకుండా మనస్ఫూర్తిగా శిరసావహించినంత వరకు వారు విశ్వాసులు కాజాలరు. అంటే ప్రవక్త వారు ఏదైతే మన మన మధ్య జరిగేటువంటి భేదాభిప్రాయాలలో, తీర్పు విషయాలలో తీర్పునిస్తారో దాన్ని మనం శిరస వహించాలి. మన మనసులో ఏ విధమైనటువంటి మాటలు, ఏ విధమైనటువంటి అపోహ కానీ, సంకోచం కానీ, అసంతృప్తి కానీ రాని రాకూడదు. ప్రవక్త నోటి నుండి వచ్చినటువంటి నిర్ణయాన్ని, వారి ప్రవచనాన్ని శిరస్సు వహించి మనము దాన్ని స్వీకరించినంత వరకు మేము సంపూర్ణమైనటువంటి విశ్వాసులము కాజాలము అని అల్లాహ్ తీర్మానించిన తర్వాత హదీస్లు మనకు అవసరం లేదు అనడము ఇది ఎంతో మూర్ఖత్వము. ఇది మూర్ఖత్వమే కాదు, ఇది వాస్తవానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక భవిష్యవాణి చేస్తూ చెప్పినటువంటి విషయం ఏంటంటే, ప్రవక్త వారు అంటున్నారు సునన్ అబూదావుద్ హదీస్ గ్రంథంలో 4604వ హదీసులో హజరత్ మిక్దామ్ బిన్ మాది కరీబ్ రదియల్లాహు తాలా వారి యొక్క ఉల్లేఖనం. ప్రవక్త వారు అంటున్నారు, అలా ప్రజలారా వినండి, ఇన్ని ఊతీతుల్ కితాబ వ మిస్లహు మఅహు, నాకు కితాబ్ అనగా ఖుర్ఆన్, ఇంకా దానితో పాటు అలాంటిదే మరొకటి ఇవ్వడం జరిగింది, అనగా హదీస్ ఇవ్వడం జరిగింది. తర్వాత అంటున్నారు, అలా యూషికు రజులున్ షఅబాను అలా అరికతిహి, త్వరలోనే మీ మధ్య ఒక వ్యక్తి రానున్నాడు, కడుపు నిండా తిని సోఫా మీద ఆనుకొని దర్జాగా అతను ప్రజలతో అంటూ ఉంటాడు, అలైకుం బిహాదల్ ఖుర్ఆన్, మీకు ఖురాన్ని సరిపోతుంది, మీరు ఖురాన్ని పాటించండి, ఖురాన్లో ఏదైతే హలాల్ ఉందో ఫఅహిల్లూహు, దాన్ని హలాల్గా భావించండి. ఇక ఏదైతే ఖురాన్లో హరాం ఉందో ఫహర్రిమూహు, అదే హరాంగా భావించండి. అంటే మీకు హదీస్ అవసరం లేదు అనే తీర్మానం చేసేటువంటి వ్యక్తి వస్తాడు అనేటువంటి భవిష్యవాణి ప్రవక్త వారు ముందుగానే చేసి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మహా ఉపద్రవమైనటువంటి హదీసు నిరాకరణ, హదీసును త్రోసిపుచ్చడము, హదీస్ అవసరం లేదు అని వాదన చేయడము, మనకు ఖురాన్ సరిపోతుంది, ఖురాన్ ఒకటితోనే మనం ఇస్లాంపై ఆచరించవచ్చు అనేటువంటి అవివేకకరమైనటువంటి వాక్యాలను మనం ఈనాటి నుండి విడిచిపెట్టాలి, తౌబా చేసుకోవాలి. ఎందుకంటే ఖురాన్ స్పష్టంగా, ఖురాన్ యొక్క గ్రంథాన్ని మనం అర్థం చేసుకోవాలంటే ప్రవక్త వారి యొక్క హదీస్ ప్రవచనాలు ఎంతో అవసరము అని గట్టిగా తాకీదుగా మనకు బోధిస్తున్నప్పుడు మనం తప్పనిసరిగా ఖురాన్ని అర్థం చేసుకోవడానికి, హదీస్తో పాటు ఖురాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. హదీస్ యొక్క నిరాకరణ యొక్క ఫిత్నాల నుండి మనం దూరంగా ఉండాలి. అల్లాహ్ మనందరికీ సద్బుద్ధిని సదాచరణ చేసేటువంటి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్.